హాయ్ అండి, మా అమ్మాయిది డూప్లెక్స్ ఇల్లు. ఇది మొత్తం అయితే ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ అయితే మా సెహరీస్ చూడండి ఎక్కడ దాచుకున్నాడో చూడండి, ఆ మెట్ల కింద కబ్బోర్డ్లో దాచుకున్నాడు. ఇవైతే ఓవెన్లో అయితే వింగ్స్ చేస్తున్నామండి. ఇంకా గ్రిల్స్ ఆయిల్ లేకుండా ఇవన్నీ చేస్తున్నాం. ఇవి ఒకరోజు కిచెన్ టూర్ కూడా పెడతానండి, చాలా బాగుంది అసలు. ప్రతి ఒక్క ఐటెం ఉంది ఇంట్లో. చూడండి ఇవి గ్రిల్స్ ఎంత బాగుంటాయంటే అసలు ఆయిల్ చుక్క ఆయిల్ లేకుండా కూడా కొంచెం జస్ట్ అట్లా పూసేసి చేస్తారు. చాలా బాగుంది అసలు. టేస్ట్ కూడా చేసినాం నైట్, చాలా బాగున్నాయి. ఇవైతే వింగ్స్ ఇవైతే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా రెడ్ కలర్లో ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయి. ప్లేస్ ఉంటే అన్నీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత ప్లేస్ ఉందో, ఏ ఐటమ్ అయినా పెట్టుకోవచ్చు. ఇవి వింగ్స్ అయితే చేసినాం, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే.